హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే మా కిచెన్ చూసారా? అయితే ఇంతకుముందు ఇక్కడ బాక్స్ ఉండే చెక్కది, అది మొత్తం తీసేసి ఇట్లా ఆర్గనైజ్ చేశాను. కాకపోతే ఇది ఎక్కడంటే అక్కడ ఒకటొకటి పెట్టేశాను అనుకో కబోర్డ్స్లో, మా పిల్లలు అయితే ఒకటి తీసి ఏదో ఒక రోజు పగలగొడతారు. అసలే మా ఇంట్లో గాజు బాటిల్స్కి కానీ గాజు గ్లాసులకి కానీ ఎక్స్పైరీ డేట్ తక్కువ ఉంటుంది, అట్లా ఉంటారు అనమాట మా పిల్లలు. అందుకనేసి అవి అట్లా అన్నీ ఒక బాస్కెట్లో పెట్టేసిన. ఇక్కడ చూసారా మీరు part kitchen cleaning part one చూసారా? అయితే ఇది పార్ట్ టూ అనమాట. ఫస్ట్ అయితే అది ఒక కౌంటి ఒక ఒక రౌండ్ పెయింట్ అయితే వేసేసిన. ఇక్కడిగా కింద బా కింద భాగం మొత్తం క్లీన్ చేస్తున్నా. ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ టైల్స్ మీద ఉన్న చుట్టూ పెయింట్ మరకలు అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాయి. చూసారా ట్యాప్స్ ఎలా ఉన్నాయా? ఈ మధ్యన కొంచెం బిజీ అయిపోయా, అందుకే నేను ఇల్లును కొంచెం అంత పట్టించుకోవట్లేదు అనమాట. చూడండి ఇప్పుడు ఇట్లున్నాయి కదా ట్యాప్. అయితే ఏం అవసరం లేదు, ఇక్కడ ఓన్లీ నేను బట్టల సోప్ తీసుకున్నా. అదే ఎక్కువ అనిపించింది అంటే, ఎక్కువ డస్ట్ అనిపిస్తే, ఎక్కువ డస్ట్ కానీ వాటర్ మరకలు కానీ ఎక్కువ అనిపిస్తే మనం రఫ్ పీస్ ఇది ఉంటుంది కదండి స్టీల్ది, అది తీసుకొని మనం ఒకసారి బట్టల సోప్ పెట్టి రబ్ చేసాము అంటే ఈజీగా పోతుంది, కొత్త ట్యాప్స్ లాగా రెడీ అయిపోతాయి. మీరు ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఎక్కడ వీడియో కట్ చేయలేదు, చూసారా, గమనించారా? ఇక్కడ ఇలా నేను నార్మల్ పీస్తోనే ఇలా రుద్దుతున్నాను చూడండి. ఇక్కడ వాటర్ తిప్పి వాటర్ పోస్తా, ఒక్క దెబ్బకే మొత్తం నీట్గా వచ్చేసింది కదా. అదే ఎక్కువ భాగం అయిన దగ్గర ఇంకొకసారి రెండు సార్లు అలా మనం వాష్ చేసినాము అంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కాకపోతే ఎక్కువ తుప్పు పట్టింది, ట్యాప్ సరిగ్గా రావట్లేదు అంటే ఒక చిన్న కప్పుతో హార్పిక్ తీసుకోండి. ఆ ట్యాప్ ఎటైతే మనకి వాటర్ వచ్చే భాగం ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ దగ్గర ఒక రెండు మూడు నిమిషాలు అట్లా పెట్టేయండి. ఏంటి ట్యాప్ చిన్న మూతలోకి హార్పిక్ తీసుకొని ఆ ట్యాప్కి టచ్ చేసాము అంటే అక్కడ ఉన్న వాటర్ మరకలు అవన్నీ అయితే రిమూవ్ అయిపోయి మనకి ట్యాప్ క్లియర్గా వచ్చేస్తుంది. నేను చెప్పేది ట్యాప్ బ్లాక్ అయితే అదే మాత్రమే. ఇక్కడైతే ఈ కిచెన్ దగ్గర షింక్ భాగం చూసినారా, మొత్తం అంతా మొత్తం అంతా ఇదైపోయింది. ఇక్కడ చూడండి మొత్తం అంతటిని అసలు అది పీస్తో కంటే దీంతో బాగా వస్తుంది రేక్తో. అందుకనేసి ఫస్ట్ ఒక రౌండ్ ఇలా మొత్తం గీకేస్తున్నా. అవి టైల్స్ కదా, ఏం ప్రాబ్లం లేదు. అదే మట్టి, అది సిమెంట్ ఉండే గోడ అయితే ప్రాబ్లం అవుతుంది, కానీ టైల్స్ మీద నీట్గా వస్తుంది. ప్లస్ ఇది ఎక్కువ బాగా ఎక్కువ మందం లేకుండా ఇదైతే క్లియర్ అయిపోతుంది. చూసారా, మొత్తం ఇలా గీకేస్తున్నా. కొంచెం పెయింట్ ఉంది, కొంచెం వాటర్ మరకలు ఇలా పాచి పట్టినట్టు అట్లా అనిపిస్తుంది. పైన పెయింట్ వేయడం అయిపోయింది సెకండ్ కోటింగ్, అందుకనేసి ఇక కింది భాగం క్లీన్ చేస్తున్నా. ఇది నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఎంత నీట్గా వస్తుందో అన్నట్టు చూపిస్తున్నా. ఎవరైనా కొత్తగా ఇట్లా ఎక్కువసేపు అది ఎంత చేసినా మనకి సింక్ నీట్గా రావట్లేదు అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అంతే. ఇక్కడ చూసారా ఎంత బాగా ఉన్నాయి ట్యాప్లు. ఇంతకుముందు చూస్తే మొత్తం అన్ని వాటర్ మరకలు తుప్పు పట్టినట్టు అయిపోయింది కదా. ఇక్కడైతే రెండు కోటింగ్లు పెయింట్ అవి వేసేసాము, ఆరిపోయింది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇక పై బండతో పాటు షింక్ కూడా కడిగేసినాను. చూడండి చాలా నీట్గా అనిపిస్తుంది. ఇంతలోకి పిల్లలకి టైం అయిపోయింది. ఇంక పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన. ఒకే పని ఉండదు కదా హౌస్ వైఫ్ కంటే, అసలు మల్టీ టాల్ మల్టీ టాస్క్లు ఉంటాయి అన్నట్టు ఉంటుంది. నాకైతే అట్లే ఉంటుంది. ఒక్కోసారి పిల్లలు బాగా సతాయిస్తారు, ఒక్కోసారి చెప్పిన మాట వింటారు, ఒక్కొక్కసారి వినరు. అయితే వీళ్ళన్నింటిని చూసుకుంటూ మనం ఈ పనులు చేసుకోవాలి. ఇది చూడండి ఈ కార్నర్ వరకు మొత్తం నీట్గా అనిపిస్తుంది, ఎంత చక్కగా ఉందో అసలు. ఇన్ని రోజులు పైన అవి చెక్కలు ఉండేదాన్న అంత పెద్దగా అనిపించట్లేదు కిచెను. ఇప్పుడు ఆ చెక్కలు తీసేసిన తర్వాత చాలా పెద్దగా అనిపిస్తుంది గోడ. ఇది చూడండి ఇక్కడ కూడా ప్లేస్ కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. అయితే ఇంతకుముందు నేను ఏం చేసేదాన్ని, రోలు ఇసురాయిని ఆ కార్నర్కి మూలకు పెట్టుకునేదాన్ని. ఈ మధ్య నా టిఫిన్స్ స్టార్ట్ చేశా కదా, ఇంకప్పుడు నాకు బకెట్లు అవి ఇవి పిండిలు పెట్టడం కష్టం అనేసి పక్కకు పెట్టేసిన. అయితే ఇవి రెండింటిని మంచిగా కడిగి ఇవి మళ్ళీ ఈ కార్నర్కి అయితే పెట్టేసిన అనమాట. మంచిగా అనిపిస్తుందా? అయితే ఇక్కడ ఈ మొక్కల్ని నేను నేను కిచెన్లో పెట్టి వన్ ఇయర్ అయిపోయింది. మంచిగా రూట్స్ వస్తున్నాయి, మంచిగా గ్రో అవుతుంది, ఆకులు వస్తున్నాయి. కాకపోతే మా పిల్లలు కోపం వచ్చినప్పుడు ఆకులను దుంచుతున్నారు, అయినా బాగుంది కదా. ఇక్కడ ఇవన్నీ ఒక కార్నర్కి పెట్టేసినాను. ఈ బాస్కెట్ అయితే నేను ముందే వాష్ చేసి పెట్టుకున్న అన్ని బాటిల్స్ ముందుగానే కడిగి పెట్టేసినాను. గ్లాసులు బాటిళ్ళు ఇవన్నీ పగిలిపోతాయి మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్కటి ఉన్నది అంటే మా పిల్లలు ఉట్టిగానే పలగొట్టేస్తారు. అందుకనేసి అవన్నిటిని ఒక బాక్స్లో పెట్టేసిన. మనకి యూజ్ అవసరం ఉండేటి ఒక దాంట్లో పెట్టేసిన, ఇక డైలీ అవసరం లేనిటి ఇది ఒక దా ఒక బాక్స్ మీద ఒక బాక్స్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా అవసరమైంటి ఒక బాక్స్లో, ఇప్పుడు డైలీ అవసరం లేనిటి ఒక బాక్స్లో కింద పెట్టినా పర్వాలేదు అనుకొని అట్లా పెట్టడానికి ట్రై చేసి మొత్తం ఇవన్నీ ఇక్కడ సర్దేసిన, గ్లాసులు కప్పులు ఇంకొక బాక్స్లో అయితే సర్దేసుకున్నాను అనమాట. చూసారా ఎంత చక్కగా నీట్గా అనిపిస్తుందో. మొన్న మొన్నటి వరకు పిచ్చి పిచ్చిగా ఉన్నది మా వంటిల్లు. ఇక్కడ చూడండి ఈ బాక్స్ ఏం చేస్తున్నా, ఈ కింద గ్లాసులు అయితే నాకు డైలీ అవసరం ఉండదు, ఇవైతే అవసరం ఉంటాయి. ఇందులో సామాన్లు ఉన్నాయి కదా, ఇవైతే నాకు డైలీ అవసరం లేదు. ఇంకా కొంచెం ఎక్కువ ఉండే బాటిల్స్ ఇందులో పెట్టేయచ్చు అన్నట్టు నేనేం చేసా, ఇది తీసుకెళ్ళి ఆ బాక్స్ మీద పెట్టేద్దాం అనుకున్నాను.
నైట్ అయిపోయింది. మా వారి డిన్నర్ వచ్చేసి ఫ్రూట్స్, ఈ నాలుగు ఫ్రూట్స్ మా వారికి, నాకు పిల్లలకైతే రైస్. చూసారా, ఇంతే. చెప్పా కదా హౌస్ వైఫ్ అంటే మల్టీ అన్నీ ఏదో ఒకటి ఉండనే ఉంటుంది, ఒకే పని మీద డిపెండ్ అయితే అస్సలు జరగదు రోజు. ఇక మా వారికి ఆ ఫ్రూట్సే సరిపోవన్నట్టు కొంచెం జావ చేసి ఇస్తున్నా. అయితే ఒక్కొక్క రోజు పాలు తాగుతారు, ఒక్కొక్క రోజు పాలు వద్దు అంటారు. అందుకనేసి ఇట్లా వన్ బై వన్ ఇది చేస్తున్నా అనమాట. వీళ్ళు తినడం అయిపోయింది, పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. ఇప్పుడు నేను మళ్ళీ కిచెన్ క్లీన్ అయితే ఇక్కడ ఏమైంది, ఇది తీసేసినారు ఇన్ని రోజులు విండో, అయితే ఈరోజే ఫిట్ చేశారు. ఇక ఫిట్ చేశారు కదా, ఇంకా నేను ఎప్పుడు ఏం చేసినా పర్వాలేదు, లేదంటే మళ్ళీ హోల్స్ పెడతారు, మళ్ళీ దుమ్ము దుమ్ము వచ్చేస్తుంది అని ఆలోచించేదాన్ని. ఇంకా ఆడికి ఆ పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ట్యాప్స్ అయిపోయింది కదా, మళ్ళీ ఏం ఏం ఆలోచిస్తున్నా, బోర్డ్స్ మ స్విచ్ బోర్డులు మంచిగా లేవని ఆలోచిస్తున్నా. ఒకే పని ఉండదు, ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. అయితే నేను వన్ బై ఒకదాని మీద ఒకటి బాక్స్ పెట్టడానికి ట్రై చేసా. వీటిల్లో ఎక్కువ సామాన్లు ఉన్నాయి, అందులో గాజువి కదా పగిలిపోతాయి, అంటే బాస్కెట్ ఇలా వంగుతుంది, అందుకనేసి సపరేట్ సపరేటే పెట్టినా, లేదంటే ఒకదాని మీద ఒకటి వచ్చేస్తుంది బాక్స్. ఇదైతే అడ్డం ఏం లేకుండా, కానీ అట్లా సెట్ అవ్వట్లేదు. ఇక్కడ నేను చిన్న క్లాత్కి బటర్ సోప్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ వాటర్ ఏమి ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది పవర్ కరెంట్ ఉండేది కదా, కాబట్టి నేను ఎక్కువ వాటర్ యూజ్ చేయట్లేదు. ఓన్లీ బటర్ సోపు కొంచెం తడిగా చేసుకొని దీనికి మొత్తం ఇలా రాస్తున్నా అనమాట. చూడండి, ఇలా రబ్ చేసినాము అంటే నీట్గా పోతుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంటుంది కొంచెం కొంచెం. ఒకవేళ పెయింట్ ఉన్నది కొంచెం ఏం చేస్తాం మనం, ఈ తడి క్లాత్తో ఒకసారి రెండు సార్లు పెయింట్ ఉండే ప్లేస్లో తుడిచి గోటితో కానీ స్పూన్తో కానీ అలా రబ్ చేసాము అంటే ఆ పెయింట్ కూడా పోతుంది. ఇది చూసండి చూడండి, ఇప్పుడే మీరు ఇక్కడ నేను ఎక్కడ వీడియో కట్ చేయలేదు, మీకు అర్థమవడానికి మాత్రమే ఎక్స్ప్లె మంచిగా చెప్తున్నాను అనమాట, అంతే. స్విచ్ బోర్డుని కొంచెం బట్టల సోప్ తీసుకొని క్లాత్కి ఇలా రబ్ చే ఇట్లా ఫింగర్తోని ఇలా రబ్ చేసాము అంటే ఈజీగా చూసారా ఫైనల్గా ఎట్లున్నాయి ట్యా ఇవి ట్యాప్స్ అంటున్నా, సారీ, స్విచ్ బోర్డు చూసారా ఎట్లుందో. కాకపోతే ఇక్కడ సిమెంట్ వర్క్ నడిచింది కాబట్టి అంత నీట్గా అనిపించట్లేదు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఏమైతే అవసరం ఉన్నాయో అవి రెండు రెండు బాక్సుల్లో పెట్టేసి కిచెన్లో పెట్టేసిన. అదే నా బ్యాక్ సైడ్ కూడా కబోర్డ్స్ ఉన్నాయి, కాకపోతే మాటి మాటికి తీసి అవి డోర్స్ ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకనేసి మనకి రోజు ఏదైతే అవసరం ఉంటే అవి స్టవ్ పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇప్పుడు ఈ విండో అన్నీ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ కిచెన్లో పని అయితే వన్ బై వన్ అన్నీ అయిపోతున్నాయి. ఇంక ఇప్పుడు పని అంతా అయిపోయింది, క్లీన్గా ఉంది కదా అనేసి చిన్నగా ముగ్గు పెడుతున్నా. నా నా ముగ్గు నేను వేసిన ముగ్గు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. చూసే కొంతమంది అయినా పర్వాలేదు, ఎలా ఉంది, బాగుందో బాగాలేదో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇక్కడ చిన్నగా ఇక్కడ రోల్ దగ్గర ముగ్గు వేశాను. అయితే ఈ రోలుకి రో వీటికి పసుపు పెడదాం అనుకున్నా, అది మళ్ళీ అక్కడ తడి అవుతుంది అని చెప్పేసి ఇలా పొడి పసుపే కొంచెం తడి చేసి బొట్టులాగా పెట్టేసిన అంతే. ఇక్కడ ఈ ముగ్గు మీద కూడా కొంచెం పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నా. పూలు లేవు ప్రజెంట్, అందుకే పువ్వులు పెట్టలే. ఇంతకుముందు అయితే పువ్వులు కూడా పెట్టుకునేదాన్ని, ఇప్పుడు పువ్వులు ఏం పెట్టలేదు, ఓన్లీ పసుపు కుంకుమ పెట్టేసి చిన్నగా ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టేసిన అనమాట. ఇవి చూసారా, మంచిగా అనిపిస్తుంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇవి పాదాలు అని గుర్తు అవి ఉన్నాయి చూసారా, అదైతే నేను చిలుకూరు బాలాజీలో తెచ్చుకున్నాను. ఈ బాస్కెట్లు వచ్చేసి సూపర్ మార్కెట్లో తీసుకొచ్చుకున్నా. వీటికి వితౌట్ మనీ, మనీ ఏం పే చేయలేదన్నమాట. అవి అవసరం ఉండవు, అందుకనేసి వాళ్ళు పక్కన పెట్టేస్తారు. ఇక్కడ ఇవి పాదాలు గుర్తు ఉన్నాయా, అమ్మవారి పాదాలలాగా, అవైతే నేను చిలుకూరు బాలాజీలో తీసుకున్నా. ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అంతే. ఇక్కడ ఫైనల్గా మా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, డబల్ కోటింగ్ పెయింట్ వేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ కోటింగ్ అంత నీట్గా అనిపించట్లే మొత్తం, అంటే ఫస్ట్ వేరే కలర్ ఉండే, అది ఇది డిఫరెంట్ అనిపించేది. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా ఆల్మోస్ట్ అయిపోయినట్టే లేండి కిచెన్ క్లీనింగ్ అంటే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇచ్చురా ఇక్కడ చూడండి, ట్యాప్లు కూడా నీట్గా ఉన్నాయి. ఈ ఈ ఇందులోకి ఏదో ఒక మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నా. Thank you for watching. Bye bye.